హాయ్ అండి, welcome to Uma Kaburlu. మా ఈ చిన్ని ఛానల్ త్వరలోనే 5000 సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా చిన్న గివ్ అవే ప్లాన్ చేశామండి. ఏంటంటే మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేస్తారో వాళ్ళల్లో ముగ్గురిని సెలెక్ట్ చేసి 5000 సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే లక్కీ డిప్ ద్వారా ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నామండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మా అబ్బాయి వంశీ కోడలు గాయత్రి వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా, వాళ్ళు ఒక రెస్టారెంట్కి వెళ్ళారంటండి. అక్కడ ఏంటంటే లైవ్లో మన కళ్ళ ముందే వంట చేసి మనకి ఏంటేంటి కావాలో అవన్నీ ఆర్డర్ ఇస్తే వండి వడ్డిస్తారంటండి. అవి బాగున్నాయి చూడడానికి చాలా. ఆ విశేషాలన్నీ చూద్దాము ఇప్పుడు.
ఈరోజు మనం జాపనీస్ క్విజిన్కి సంబంధించిన Hibachi స్టైల్ రెస్టారెంట్కి వచ్చామన్నమాట.
చూడండి మీరు కూడా.
మేము ఒక 10 మంది వచ్చామన్నమాట. ఇక్కడ ఈ టేబుల్ చుట్టూరా మనం కూర్చుంటాం అనమాట. ఈ మధ్యలో కనిపిస్తున్నది ఒక hot plate. So ఈ hot plate మీద మన ముందే మనకి వండుతారనమాట. ఇతను ఆ బ్లాక్ షర్ట్లో ఉన్న అతన్ని Hibachi అంటారు. సో అతనే మనకి కావాల్సినవి అక్కడ వండి మనకి అక్కడ సర్వ్ చేస్తారు. వండడంతో పాటు ఇలాంటి టిప్స్ అన్ని చూపిస్తారనమాట. సో అది Hibachi స్టైల్ రెస్టారెంట్లో ఉన్న ప్రత్యేకత. క్విజీన్, ఫుడ్ చాలా టేస్టీగా ఉంటాయి. బట్ అపార్ట్ ఫ్రమ్ that ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది అనమాట. సో ముందుగా మా అందరినీ డయటరీ రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగారు. మాలో ఒకరు కంప్లీట్ వెజిటేరియన్ అని చెప్పడంతో ఫ్రైడ్ రైస్ వండుతున్నారు అనమాట. ఇది సోయ్ సాస్ వేసి అలాంటి కలర్ అలాంటిది వచ్చింది. మిగతా వాళ్ళందరికీ ఫ్రైడ్ రైస్ ఎగ్స్ వేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ వండుతున్నారు అనమాట. సో ఇలాగ మన ముందే ఇవన్నీ వండుతారు. సో ఈ ఎగ్ వేసిన తర్వాత ఫ్రైడ్ రైస్, నెక్స్ట్ అక్కడ పక్కన నూడిల్స్ అనమాట. దాని తర్వాత ఈ డిప్పింగ్ సాస్ అందరికీ ఇచ్చారనమాట. ఇదే డిప్పింగ్ సాస్ మళ్ళీ ఫ్రైడ్ రైస్లోకి వెళ్తుంది. ఈ ఫ్రైడ్ రైస్ డిప్పింగ్ సాస్తో పాటు మనకి అందరి దగ్గర ఒక బౌల్స్ ఉన్నాయి చూడండి. ఆ బౌల్స్లోని సాలెడ్ ఇచ్చారు. ఈ లెటస్, క్యాబేజ్ ఇలాంటి వెజీస్. దీని తర్వాత ఇది ఒక డ్రింక్ అనమాట. దీన్ని సాకే అంటారు. ఇది ఒక జాపనీస్ మైల్డ్ ఆల్కహాలిక్ డ్రింక్ అనమాట. ఇది రైస్ని ఫర్మెంట్ చేసి చేస్తారు. దీన్ని సాకే అంటారు. సో లైట్గా ఆల్కహాలిక్, బట్ ఈవెన్ పిల్లలకి ఇస్తారనమాట. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ఈలోపు ఇక్కడ ఫ్రైడ్ రైస్ అవుతూ ఉంది. ఆ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇవి రెండు కూడా సోయ్ సాస్ మేజర్ సీజనింగ్ అనమాట వీటికి. మిగతా వాళ్ళందరినీ చూసి నాకు కూడా కావాలంటే లాస్ట్కి ఆ అమ్మాయికి కూడా అది వేస్తున్నారు అనమాట సాకే. ఈ ఫ్రైడ్ రైస్ అయిపోయింది. సో ఎవరికి ఎవరి వాటా ఫ్రైడ్ రైస్ వాళ్ళకి, నెక్స్ట్ నూడిల్స్ కూడా అలాగే ఎవరి వాటాలు వాళ్ళకి వేసి ఇచ్చేశారు. ఈ టేబుల్ దగ్గర ఉన్న హోల్ చూసారు కదా, అది డస్ట్బిన్ లాగా పనికొస్తుంది అనమాట. మేము ఏదైనా ఏ వేస్ట్ ఉన్నా అందులోకి వేసేస్తారనమాట. ఇప్పుడు నెక్స్ట్ కోర్స్ రెడీ అవుతుంది. దానికి ముందు ఆయిల్ వేసి వెజీస్ అన్నీ తీసుకొచ్చారనమాట. ఈ వెజ్జీస్, ఈ కనిపిస్తున్నది కార్ట్ అనమాట. అతనికి కావాల్సినవన్నీ అందులో ఉంటాయి. Veggies, next oil, soy sauce ఇలాంటివన్నీ. ఇది ఈరోజు మనం ఆర్డర్ చేసిన మీట్. ఇదంతా మీట్ సెక్షన్. ఇందులో ఏమేమి ఆర్డర్ చేసామన్నది చూద్దాం. ఎక్కువగా కనిపిస్తుంది కదా పింక్గా, అది చికెన్ బ్రెస్ట్. ఇప్పుడు అతను చేస్తున్నది చికెన్ బ్రెస్ట్. దాని తర్వాత ఆరెంజ్గా ఉన్నది సాల్మన్ ఫిష్ యొక్క ఫిలే ముక్కలు అనమాట అవి. సో బోన్లెస్, మనకి ఎటువంటి ముళ్ళులు ఉండవు. ఇప్పుడు చూడండి ఆ అనియన్స్ అన్ని, అనియన్ రింగ్స్ ఎలా తీస్తున్నారు చూడండి. ఆ అనియన్ రింగ్స్తోని ఒక చిన్న ట్రిక్ చేసి చూపిస్తారు. ఈ ముందు ఫస్ట్ స్టార్టింగ్లో చేసిన ఫైర్ అందరికీ సాకే పోయడం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఆయిల్ వేశారు కదా, ఆ ఆయిల్ నుంచి అలా ఫైర్ చేస్తారనమాట. సో ఇలాంటివన్నీ మధ్య మధ్యలో ట్రిక్స్ గట్రా చేస్తూ ఉంటారనమాట. ఇది మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, ఆడి ప్యాంట్ లాగితే వాటర్ వస్తుంది, దాంతో దాన్ని ఆ అగ్గిని ఆర్పి వెజ్జీస్ సెపరేట్గా అక్కడ సాటే చేస్తున్నారు. మనం మీట్ గురించి మళ్ళీ మాట్లాడుకుంటే, ఈ చికెన్ ఇప్పుడు వండుతున్నది చికెన్, వాటిని పీసెస్ కట్ చేసి దాన్ని వండడానికి అక్కడ పెడతారనమాట. దీంట్లోకి ఇది జస్ట్ మీట్, దీంట్లో ఇంకా ఉప్పు కారం ఏమీ వేయలేదు. ఈ వైట్ మీట్ ఉంది కదా ఇప్పుడు చేస్తున్నది, అది లాబ్స్టర్ టెయిల్ మీట్. లాబ్స్టర్ అంటే ఒక పెద్ద క్రాబ్ లాగా ఉంటుంది అది. దాని టెయిల్లోని ఎటువంటి ఇది ఉండవు, ముళ్ళులు ఉండవు. సో ఇది మొత్తం మీట్లెస్, బోన్లెస్ మీట్ అనమాట ఇది. నెక్స్ట్ ఇటువైపు కంప్లీట్గా ఈ కెమెరా వైపు ఉన్నది ష్రింప్, అంటే ప్రాన్స్. సో ఎవరెవరు ఏదైతే ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి అది వండేసి ఇప్పుడు సీజనింగ్లో దీంట్లో కూడా సోయ్ సాసే ఉంటుంది. ఆ సోయ్ సాస్లోనే మనకి ఉప్పు, నెక్స్ట్ సోయ్ సాస్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇవన్నీ కంబైన్ చేసి తింటే ఇది వస్తుంది. మేము అడిగాం ఏదైనా స్పైసీగా తీసుకురండి అంటే, అప్పుడు ఇక్కడ పెట్టిన బాటిల్ శ్రీరాచా సాస్ అంటారు దాన్ని, అది కొంచెం స్పైసీగా కొంచెం ట్యాంగీగా ఉంటుంది అనమాట. మనకి లాబ్స్టర్ టెయిల్ ష్రింప్ వచ్చేసింది. నేను చికెన్, లాబ్స్టర్ టెయిల్, ష్రింప్ తీసుకున్నాను. ష్రింప్ అంటే మన ప్రాన్స్. చికెన్ ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఉండడం ఇంకా అవ్వలేదు అది, సో అందుకు దాన్ని ఒక పక్కన పెట్టి వండుతున్నారు అనమాట. ఈ హాట్ సాస్ మాత్రం ఎవరెవరికి ఇండివిజువల్గా ఇచ్చారు. ఇక్కడ ఆ బ్రష్ పెట్టి ఆ గీకి గీకి తీస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ లాబ్స్టర్ ష్రింప్ వండారు, సో దాని గ్రీజ్ మొత్తం తీస్తున్నారు అనమాట. యూఎస్లో చాలా మందికి షెల్ ఫిష్ ఎలర్జీ ఉంటుంది. అంటే మన ష్రింప్ లేదా క్రాబ్స్ ఇలాంటివి వాళ్ళు తినలేరు అనమాట. సో అలాంటి ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా ముందు ష్రింప్ వండి దాని తర్వాత దాంతో ఈ ఇందాక చూపించిన బ్రష్తోని అది తీసేసి అప్పుడు మిగతావన్నీ వండుతున్నారు అనమాట.
మీరు చూస్తే ఒక చేతిలోనేమో ఒక రెక్టాంగులర్ మన తాపీ మేస్త్రులు పట్టుకునే తాపీలాగా ఒకటి ఉంది కదా అది. నెక్స్ట్ ఇంకొక దీంతో ఒక ఫోర్క్ ఉంది అతని చేతిలో. జస్ట్ ఈ రెండిటితోనే అతను మొత్తం కుకింగ్ అంతా చేస్తున్నారు అనమాట. నేను ఒక ప్రాన్ టేస్ట్ చూద్దామని చూస్తున్నాను, అసలు జస్ట్ సోయి సాస్తో ఎలా ఉంటుంది ఏంటి సంగతి, బాగా కుక్ అయిందా లేదా అని. అంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయక అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాను అనమాట నేను. అక్కడ ఉన్నవన్నీ బ్రాకలీ బిట్స్ అవి. ఆ బ్రాకలీ బిట్స్తోని ఇలాగా నోట్తో క్యాచ్ చేయమని ఒక ఇలా గేమ్ ఆడిస్తున్నారు అనమాట. సో అది అందరికీ ఒక అట్లీస్ట్ ఒక 2-3 ట్రై చేయమని ఇలా విసురుతున్నారు అనమాట. ఈలోపు మన వెజ్జీస్, చికెన్, ఫిష్ ఇవన్నీ అవుతున్నాయి. ఈ ఫిష్కి అడిషనల్ సోయ్ సాస్ వేసి, మా ఇందాక మనం చెప్పిన స్పైసీ సాస్ వేసి ఇవి ఎవరు వాటా వాళ్ళకి ఇస్తున్నారు అనమాట. సో ఇది ఒక మిడ్ టియర్ రెస్టారెంట్ స్టైల్లోకి వస్తుంది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక్కొక్కరికి ఆన్ అన్ యావరేజ్ మనం తీసుకున్న ఫుడ్ బట్టి ఉంటుంది, మనం చెప్పిన చాయిస్ ఆఫ్ మీట్ బట్టి మన ప్రైస్ ఉంటుంది. But almost on an average ఒక్కొక్కరికి ఆ రోజు మాకు $25 to $30 పడింది అనమాట పర్ పర్సన్. దాంట్లో ఇది మొత్తం ఇంక్లూడెడ్, లైక్ ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం. సో అతని స్కిల్స్ మొత్తానికి నచ్చి మేము ఈ టిప్ ఇచ్చామన్నమాట. సో అందుకు అతను మళ్ళీ సాకే ఇంకెవరికైనా కావాలా అంటే మళ్ళీ అందరూ ఇంకొక రౌండ్ సాకే అడిగారు అనమాట. సో ఎవరు ఎంతసేపు తాగుతారు అన్న ఒక చిన్న కాంపిటీషన్ నడిచింది అక్కడ. మొత్తానికి అందులో లేఖ అని ఈ అమ్మాయి గెలిచింది. సో ఫైనల్గా నా ప్లేట్లో అయితే fried rice, noodles, veggies, chicken, lobster tail, shrimp and salad, dipping sauce.
ఇవండి ఈరోజు కబుర్లు అయితే ఇవి. Thank you for watching.